ఐ పోలవరం మండల మురమళ్ల టీడీపీ క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ సమావేశం తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముమ్మిడివరం నియోజకవర్గ పరిశీలకులుగా నియమించిన చిక్కాల రామచంద్రారావు, ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాట్ల సుబ్బరాజు విచ్చేసి మాట్లాడారు. ఈ నెల ఇరవైన మండపేటలో జరిగే చంద్రబాబు నాయుడు బహిరంగ సభను విజయవంతం చేయడం గురించి చర్చించడం జరిగింది. ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ మండపేటలో జరిగే చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు ప్రతి గ్రామం నుంచి జన సమీకరణం చేసి తెలుగుదేశం జనసేన పార్టీల నాయకులంతా బహిరంగ సభను విజయవంతం చేయాలని సూచించారు. అలాగే చిక్కాల రామచంద్రరావు మాట్లాడుతూ బహిరంగ సభకు ముమ్మిడివరం నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి అధిక సంఖ్యలో తరలి రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చెల్లి వివేకానంద, సాగిరాజు సూరిబాబు రాజు, కాకర్లపూడి రాజేష్, గంజా సుధాకర్, ఉంగరాల బూరిబాబు, మద్యంశెట్టి పురుషోత్తం, కొప్పిశెట్టి గణేష్, సవరపు వెంకటరమణ, లక్ష్మి, విజ్జలరాజు, లంకలపల్లి జమ్మి, ఆకుల సత్యబాబు, పిన్నమరాజు శివ, చిలువూరి సుబ్బరాజు, ధూళిపూడి రాంబాబు, పేరాబత్తుల రమణ, ఉద్దిసబుజ్జి, రేకాడి మురళీకృష్ణ, పెంటారవి, గంగుల శేషరావు తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఆదరించి అభిమానించిన మహానటుడు ఎన్టీ రామారావు గారు. ఆయన అన్ని ఒక అన్ని సినిమాలు లెక్కేస్తే మొత్తం మూడు వందల ఐదు సినిమాల వరకు ఆయన.
నా హృదయపూర్వక నమస్కారం. మరి మన అమలాపురం పార్లమెంట్ లో మండపేటలో రా కదిలిరా అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి ఇరవై తారీఖు మరి మూడు మూడు గంటలకల్లా అక్కడ మండపేటలో మీటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మన నాలుగు మండలాల నుంచి మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సుమారు ఇరవై వేల మంది మన జన సైనికులు అయితే, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. దాన్ని మన పెద్దలు మన చిక్కాల రామచంద్రరావు గారు మన నియోజకవర్గానికి అబ్జర్వర్గా వచ్చారు. మరి ఏ గ్రామానికి ఎంతమందిని తీసుకెళ్లాలన్నది పార్టీ అధిష్టానం ఇచ్చింది కాబట్టి ప్రతి గ్రామానికి కూడా పెద్దలు ఆయన చెప్తారు. దాన్ని బట్టి మీరు ఆ గ్రామం నుంచి వంద మందిని ఇస్తే వంద మంది ఏ విధంగా మనం మీటింగ్కి వెళ్ళాలి, ఎందుకంటే మీటింగ్ మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ మనం పన్నెండు గంటలకల్లా భోజనాలు చేసి పన్నెండున్నర గంటల బస్సులో పన్నెండు గంటలకల్లా బయలుదేరితే కానీ అక్కడ రీచ్ అవ్వం. ఎందుకంటే ఎగ్జాక్ట్ గా మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు మీటింగ్ ఉంటుంది. మీరు అందరూ కూడా తప్పకుండా పన్నెండు గంటలకల్లా మనం ఇక్కడి నుంచి బయలుదేరాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దానికి మరి ఏ గ్రామం నుంచి ఎన్ని బళ్ళు మీద వస్తారో, ఆటోలు ఎన్ని ఉంటాయి, లేదా కార్లు ఉన్న వాళ్ళందరూ కార్లు వేసుకురావటం, ఇంకా మిగిలిన జనాలకి ఏదైతే మనం బస్సులు పెట్టాలో ఆ బస్సులన్నీ కూడా మనం ఏర్పాటు చేసాం.
అదే ఇది కూడా ఉంది. కార్నర్కి వెళ్ళిపో.
మరి ఆ షెడ్యూల్ ప్రకారం మీరు అందరూ కూడా మళ్ళీ గ్రామంలో మీటింగ్ వేసుకుని మీరు ఏ విధంగా తీసుకొస్తారన్నది మన పెద్దల విషయానికి తీసుకొస్తే తప్పనిసరిగా మీకు కావాల్సిన అకామిడేషన్ అంతా కూడా ఏర్పాటు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మరి ఎలక్షన్ల ముందు మీటింగ్ కాబట్టి ఇది ఒక రోజు రోజుకి మరి ఎక్కడ పార్లమెంట్ స్థాయిలో మీటింగ్ పెట్టినా మన తునిలో మీటింగ్ పెడితే సుమారు లక్ష మంది వచ్చి బ్రహ్మాండమైన మీటింగ్ జరిగింది. మరి దానికంటే ఎక్కువగా మన అమలాపురం పార్లమెంట్ మరి మండపేటలో పెట్టారు కాబట్టి మన కాన్స్టిట్యున్సీ నుంచి కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి మన నియోజకవర్గం నుంచి ఏ కార్యక్రమం చేసినా మొన్న మరి లోకేష్ గారి పాదయాత్రలో నాలుగు మూడు రోజులు మన నియోజకవర్గంలో ఉన్న మీరందరూ కూడా పెద్ద ఎత్తున మన కోనసీమలో ఎక్కడా జరగనటువంటి పెద్ద ప్రజాదరణతో లోకేష్ గారి పాదయాత్ర పూర్తి చేసాం. మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు తారా వచ్చినప్పుడు బాదుడే బాదుడు కార్యక్రమం కూడా మరి బ్రహ్మాండంగా మనం సక్సెస్ చేసాం. ఏ కార్యక్రమం మనం వచ్చినా కానీ మన ముమ్మడివరం నియోజకవర్గం నుంచి అత్యధికంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ వచ్చి విజయవంతం చేశారు. దానికి తోడుగా ఈరోజు జనసేన కూడా కలిసింది కాబట్టి మన మండలం అయితే పెద్ద ఎత్తున మన మద్దతు ఉంది కాబట్టి ఈసారి అయితే మన మండలం వన్ సైడ్ గా ఉండాలి. ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు దగ్గర ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఐదు సంవత్సరాల్లో మన మండలంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఏదో సంక్షేమాన్ని ముసుగులో దోసుకోవడం తప్ప ఎక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి మీకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన నియోజకవర్గంలోనే మన గ్రామ మన మండలంలో కూడా అత్యధికంగా మనం అభివృద్ధి చేసుకున్నాం. ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు అందరూ కూడా మరి ఈరోజు వైఎస్ఆర్